Hello guys, welcome back to my channel. ఈరోజైతే అందరికీ ఎంతో ఉపయోగపడే వీడియోతో అయితే నేను మీ ముందుకు వచ్చాను. అది ఏంటి అంటే మనకి hair ఆయిల్ తయారు చేస్తున్నానండి. hair కోసం, hair గ్రోత్ కోసం. అది ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అన్ని డీటెయిల్స్ చూపిస్తాను. ముందుగా ఒంటి రెక్క మందార పూలు, ఎర్ర మందార పూలు మాత్రమే వాడుకోవాలండి. వాటికి ఆ కింద తొడిమెలు తీసేసి ఇలా నీట్గా పెట్టుకోవాలి. నేనైతే మూడు వందల గ్రాముల ఆయిల్కి ఎనిమిది మందార పూలు వేస్తున్నాను. అలాగే పది మందార ఆకులు వేస్తున్నాను. ఒక సన్న ఉల్లిపాయ తరిగి పెట్టుకున్నాను, అదే వేస్తున్నాను. ఒక రెండు స్పూన్ల మెంతులు, ఒక మూడు నాలుగు ఉసిరికాయల తురుము వేస్తున్నాను. ఇప్పుడు ఆయిల్ ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా ప్యాన్ పెట్టేసుకొని మీ దగ్గర ప్యూర్ కోకోనట్ ఆయిల్ ఉంటే అది వాడుకోవచ్చండి. మిల్లు దగ్గర ఫ్రెష్గా దొరికే ఆయిల్ ఎవరికైనా అవైలబుల్ ఉంటే తెచ్చుకొని వాడుకోండి. నాకు అది అవైలబుల్ లేదు కాబట్టి నేను ఈ పారాషూట్ త్రీ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్తోనే చేసుకుంటున్నాను. దీనివల్ల hair కి చాలా మంచిదండి, చాలా రీగ్రోత్ అవుతుంది, అలాగే డాండ్రఫ్ పోతుంది, అలాగే hair గ్రోత్ కూడా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా యూస్ చేయండి రెగ్యులర్గా. ఒకవేళ ఎవరికైనా ఆనియన్ నచ్చకపోతే స్కిప్ చేయండి.
ఆయిల్ అయితే బురుజు వస్తుంది, అంటే హీట్ అవుతుందని అర్థం. ఇప్పుడు మనం ఫస్ట్ మందార పూలు అయితే వేసుకుందాము ఆయిల్లో. ఒక ఎనిమిది మందార పూలు అయితే వేసానండి నేను. ఇప్పుడు వెంటనే కలర్ అయితే చేంజ్ అయిపోయింది కదా ఫ్లవర్స్ది. ఇలా స్లోగా ఫ్రై అవ్వాలి. ఒక పది మందార ఆకులను కూడా వేస్తున్నాను. పెద్ద ఆకులు అయితే కొంచెం కట్ చేసి కూడా వేసుకోవచ్చు మనం. ఆకుల్లో పచ్చితనం ఉంటుంది కాబట్టి వేగడానికి అయితే చాలా టైం పడుతుందండి. సో సిమ్లో వేయించుకుంటేనే, కాగితేనే నూనె బాగుంటుంది, హైలో వేయించుకోకూడదు. ఇదే టైంలో మనం ఒక స్పూను మెంతులు కూడా యాడ్ చేస్తున్నాను. ఉల్లిపాయ, స్మాల్ సైజ్ ఉల్లిపాయ ఇలా పొడవు ముక్కలుగా కట్ చేసుకున్నాను, ఇది కూడా యాడ్ చేశాను. ఉసిరికాయ తురుము, వీటన్నిటిని కూడా వేసుకొని నిదానంగా వేయించుకోవాలి. ఎంత నిదానంగా వేగితే మనకి వీటన్నిటి సారాయం అంటారు కదా, అది ఆయిల్లోకి దిగుతుందన్నమాట. సో చూసారా, చక్కగా ఫ్రై అవుతున్నాయి. మనకి ఆయిల్ కూడా కలర్ చేంజ్ అయిపోతుందండి మొత్తం లాస్ట్లో. అప్పుడు మనకి ఆయిల్ కాగిందని అర్థమవుతుంది. అప్పటి వరకు అయితే ఇలా సిమ్లో పెట్టుకొని అయితే కాచుకోవాలి ఆయిల్ని. ఆయిల్ ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. చూసారా, అన్నీ చక్కగా ఫ్రై అయిపోయాయి. ఆయిల్ కలర్ కూడా చేంజ్ అయిపోయింది మనకి.
ఇక ఇప్పుడు కట్టేసే టైం అయితే వచ్చేసింది. వావ్, ఎంత మంచి స్మెల్ వస్తుందో అండి. ఆయిల్ కూడా భలే వేగిపోయాయి అన్నీ కూడా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాము. అయితే ఆఫ్ చేసేసాను. తర్వాత మనం ఒక ఏదైనా బాక్స్లోకి అయితే వడకట్టుకుందాము ఆయిల్ అంతా కూడా. hair ఫాల్ అనేది కూడా చాలా కంట్రోల్ అవుతుంది. కట్టేసిన తర్వాత చూసారా, ఆయిల్ అంతా కూడా ఇలాగైతే అయిపోయింది. ఇప్పుడు దీన్ని వడకట్టుకుందాము.
ఇలా చల్లారిన తర్వాత ఆయిల్ పూర్తిగా ఏదైనా స్ట్రైనర్తో అయినా లేదా ఒక పాత క్లాత్లో అంతా వేసి కూడా మంచిగా పిండుకుంటూ వడకట్టుకున్నాం అనుకోండి, ఆయిల్ సారాయం అంతా దిగుతుంది. మంచి ఆయిల్ని మంచిగా కుదుళ్ళకు పట్టేటట్టు అప్లై చేసుకొని చూడండి, రెగ్యులర్గా వాడి చూడండి, రిజల్ట్ మీకే తెలుస్తుంది. నచ్చితే లైక్ చేయండి. మీరు కావాలి అని అనుకుంటే ఈ ఆయిల్ని డైలీ యూస్ చేయొచ్చు. ఆయిల్ పెట్టుకోవడం ఎక్కువగా ఇష్టపడని వాళ్ళు, ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు రేపు హెడ్ బాత్ చేస్తామనగా ముందు రోజు నైట్ అయితే ఇలా అప్లై చేసుకోండి. మంచిగా కుదుళ్ళకి బాగా పట్టేలాగా మసాజ్ చేసుకోండి ఒక పది నిమిషాల పాటు. అప్పుడు hair అనేది మనకి రీగ్రోత్ అవుతుంది, అలాగే మనకి hair ఫాల్ కూడా కంట్రోల్ అవుతుందండి. నాకు డెంగ్యూ ఫీవర్ వచ్చింది టూ ఇయర్స్ బ్యాక్, అప్పటి నుంచి బాగా hair లాస్ అయిందండి నాది. మీరు అప్లై చేసుకొని చూడండి, రిజల్ట్ మీకే తెలుస్తుంది.